మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పన్నెండు నుంచి ఇరవై వరకు జరగనున్న ఝరాసంగం శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి జాతరను అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కోరారు. శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి జాతర నిర్వహణ ఏర్పాట్లపై గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరం జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావుతో కలిసి ఆయా శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులను తమ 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 శాఖల ద్వారా చేపట్టనున్న ఏర్పాట్లను కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు.
Good morning respected M L A Zaheerabad గారికి, అలానే వేదిక పైన ఉన్న all the officers concerned, all the district officers participating. ఈరోజు మనం నెక్స్ట్ కేతకి సంగమేశ్వర జాతర గురించి కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాము. సో దీంట్లో ఆల్ డిపార్ట్మెంట్స్కి we already given specific instructions ఏవైతే మీరు టేకప్ చేయాలో. So in addition to this, ఇమీడియట్గా I request RDO గారు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి, all the concerned officers add చేయండి. సెకండ్, ఒక జాయింట్ విజిట్ మీరు అన్నట్టు థర్టీ ఫస్ట్ నాడు when ever convenient మీరు ఆ గ్రూప్లోనే పెట్టేసేయండి, so that all the officers will attend. Site visit చేసుకొని అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ కూడా మీరు ఇన్స్పెక్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. థర్డ్ is, each department నుంచి ఒక్క nodal officer, the concerned district officer with name and contact number ఒక షీట్ లాగా చేసేసి ఆ గ్రూప్లో పోస్ట్ చేయండి, so that the concerned officer will take care of all the arrangements. Last వచ్చేసి ఆ డేస్ ట్వెల్త్ టు ట్వంటీ ఎయిత్కి day wise, shift wise duty మీ స్టాఫ్ ఎవరు ఉంటారు అక్కడ అవైలబిలిటీ అనేది కూడా కన్సర్న్డ్ నోడల్ ఆఫీసర్ నుంచి తీసేసుకోండి.
డిపార్ట్మెంట్ వైజ్ తీసుకుంటారు. డిపార్ట్మెంట్.
షిఫ్ట్ త్రీ షిఫ్ట్స్ ఆ టూ షిఫ్ట్స్ మీరు ఏదో ఒకటి ఫిక్స్ చేసుకొని ఆ షిఫ్ట్కి ఆ పర్సన్, సో that ఆ shift suppose let us say morning eight A M to two P M అనుకుంటే ఆ స్లాట్ అప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరు ఉంటున్నారు అనేది మనకి ఒక చార్ట్ లాగా అందరి దగ్గర ఉండాలి ఫర్ కోఆర్డినేషన్.